అన్నమయ్య జిల్లా పుంగునూరు భవన నిర్మాణ కార్మికుల సంఘం నూతన కార్యవర్గ ఎన్నిక ఏకగ్రీవమైంది. అధ్యక్షుడిగా కేశవరెడ్డి, కార్యదర్శిగా సురేంద్ర రాయల్, కోశాధికారిగా ఆకుల భాస్కర్, గౌరవ అధ్యక్షుడిగా ఎస్ రెడ్డి ఎన్నికైనట్లు రాష్ట్ర అధ్యక్షుడు రాజు, రాష్ట్ర ఉపాధ్యక్షుడు మురుగప్ప ప్రకటించారు. వీరితో పాటు 35 మంది సభ్యులుగా ఉంటారన్నారు. ఈ కమిటీ కాలపరిమితి 3 ఏళ్లని వారు పేర్కొన్నారు.
భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ సంఘం పుంగనూరులో ఈరోజు సమావేశం పెట్టుకోవడానికి గల ముఖ్య కారణాలు ఏంటంటేనండి, 12 జీవో ద్వారాగా మన పథకాలను ఆపేశారు. ఆ పథకాలన్నీ కూడా పునరుద్ధరించాలండి. అదేదో మంత్రి గారు సంక్రాంతికి నేను అన్ని మీకు శుభవార్త చెప్తామన్నారు. సంక్రాంతి రేపు కాక ఎల్లుండి ఉందండి. మరి ఈ 10వ తారీఖు లోపల మాకు శుభవార్త రావాలని మేము ఆశిస్తున్నాం. బోర్డు పునరుద్ధరణ చేసి మరి చైర్మన్ని డైరెక్టర్ ఏర్పాటు చేశారు. బోర్డులో భవన నిర్మాణ కార్మికులకు సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరు లేరు. ఇది ఒక ప్రధాన ఆరోపణ అండి మాది. మా ప్రధాన డిమాండ్ ఏంటంటే, మీరు చైర్మన్ పెట్టుకోండి, డైరెక్టర్లు పెట్టుకోండి, మాకు అవసరం లేదు. మా బోర్డు పునరుద్ధరణ చేసి భవన నిర్మాణ కార్మికులకి మరి మా పేరు పైన వసూలు చేసే సెస్ ఏదైతే ఉందో దాని ద్వారా మా పథకాలు మాకు ఇప్పించాలని చెప్పి గౌరవ ప్రభుత్వాన్ని మేము కోరడం జరుగుతుందండి. అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి ఇంతమంది మరి ప్రధాన డిమాండ్ అనేది సాధిస్తామన్న దాని మీదనే ఇక్కడ రావడం జరిగిందండి. మరి ప్రభుత్వ పెద్దలు మా సంక్షేమ బోర్డు ద్వారా మా పథకాలు మాకు ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతున్నాం. అలాగే లేబర్ డిపార్ట్మెంట్ లో కూడా భవన నిర్మాణ కార్మికులు అంటే వీళ్ళు కష్టపడిన డబ్బు వీళ్ళకి ఇవ్వాలి అన్న ఉద్దేశం మీద వాళ్ళకు కూడా ఉండేలాగా మరి భవన నిర్మాణ కార్మికులకి లేబర్ ఆఫీసులో గౌరవ మర్యాదలు ఇవ్వాలని కూడా మేము కోరుతున్నామండి. అలాగే ఈ కార్యక్రమానికి మరి ఇప్పుడు లేబర్ కార్డులు అందజేయడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ సంఘం పుంగనూరు కమిటీని మరి మూడోసారి ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగిందండి. మరి అధ్యక్షుడిగా శ్రీ కేశవరెడ్డి గారిని ఎన్నుకోవడం జరిగిందండి. మరి ప్రధాన కార్యదర్శిగా శ్రీ సురేంద్ర గారిని మరి ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే కోశాధికారిగా మన భాస్కర్ గారిని ఎన్నుకోవడం జరిగిందండి. వీరితో పాటుగా 38 మంది కమిటీ సభ్యులు మరి ఈ పైన అంతా ఉన్నారండి. వీరందరినీ కూడా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. వీరందరికీ కూడా భవన నిర్మాణ కార్మికుల సమస్యలు పరిష్కరించి వారి సంక్షేమ అభివృద్ధి సాయశక్తులా కృషి చేయాలని చెప్పి నేను కోరుతున్నాను. అలాగే ఈ భవన నిర్మాణ కార్మికులకి మరి సంక్షేమ అభివృద్ధి అందివ్వడానికి ఆంధ్రప్రదేశ్ భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ సంఘం పుంగనూరు కమిటీ సభ్యులైనటువంటి మీరందరినీ కూడా మరి మీ అందరి తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ.